హైదరాబాద్ పార్లమెంటు స్థానం నుంచి మతం పేరుతో ఓటింగ్ జరుగుతుందనే ప్రచారం తప్పని, ఇక్కడి నుంచి కేవలం బోగస్ ఓట్లతోనే మజ్లిస్ పార్టీ ప్రతిసారి విజయం సాధిస్తుందని, ఈసారి అలాంటి పరిస్థితి లేదని హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం బీజేపీ అభ్యర్థి మాధవీలత అన్నారు. ఆర్సీ న్యూస్కు ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఆమె కుండలు బద్దలు కొట్టినట్లు బోగస్ ఓట్లపై స్పందించారు. బోగస్ ఓట్ల ఇష్యూతో పాటు ముస్లిం ఓటర్లు బీజేపీకి ఓట్లు వేస్తారా అనే అంశాలపై ఆమె తన అభిప్రాయాలను స్పష్టంగా వెల్లడించారు. హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం బేస్డ్ ఆన్ మనం దశాబ్దాలుగా చూస్తే కనుక మత ప్రాతిపదికన ఇక్కడ ఓట్ల పరంపర కొనసాగుతుందని తెలుసు. సో ఆ లెక్కన ముస్లిం పర్సంటేజ్ ఎక్కువగా ఉండటం, హిందువుల పర్సంటేజ్ తక్కువగా ఉండటంలో మీ స్ట్రాటజీ ఏ విధంగా ఉంటుంది? మీకు ముస్లిమ్స్ ఓట్లు వేస్తారని అనుకుంటున్నారా? ఏ విధంగా పోవాలనుకుంటున్నారు మీరు?
ఫస్ట్ అసలు ముస్లింలు ఎక్కువగా ఉన్నారు అని అభూత కల్పన వీళ్ళు మనకి కలిగించారు. ముస్లింలు ఎక్కువగా లేరు, అది నేను చెప్పడం కాదు, వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్కి సంబంధించిన ఫెరోజ్ ఖాన్ గారే నాంపల్లి నియోజకవర్గం నుంచి నిలబడుతూ 6,27,000 ఓట్లు బోగస్ ఓట్లు ఉందని చెప్పారు ఆయన.
బోగస్ ఓట్లు ఉన్నాయి
ఆ లెక్కన కనుక మీరు తీసేస్తే వాళ్ళు 40%, మనం 60%కి వచ్చే ప్రమాదం ఉందని వాళ్లకు తెలుసు.
మేడం. మరి ఈ బోగస్ ఓట్లు ఉన్నాయని తెలిసి కూడా ఎందుకు మనం కేంద్ర ప్రభుత్వం ద్వారా ఒత్తిడి చేయలేకపోతున్నాం? ఎందుకు ఈ వీటిని తొలగించడానికి ప్రయత్నాలు జరగడం లేదు?
ఎందుకు అనంటే దీనికి ఒక అంత పెద్ద రాకెట్ సైన్సే కాదయ్యా ఇది. ఇప్పుడు మీకు బోగస్ ఓట్లు ఎక్కడ ఉన్నాయని తెలుసుకోవాలి. మీరు ఎక్కడెక్కడైతే ముస్లిం బస్తీలు ఉన్నాయో మీరు అక్కడికి వెళ్ళి దీన్ని పట్టుకోవలసి వస్తుంది. మన వాళ్ళు పోలింగ్ బూత్ ఏజెంట్లుగా కూర్చుంటేనే ప్రాణభయం చూపించేవాళ్ళు, పోలీసులని వాళ్ళ కబ్జాలో పెట్టుకున్న వాళ్ళు, జిహెచ్ఎంసీని వాళ్ళ కబ్జాలో పెట్టుకున్న వాళ్ళు, మన బీజేపీ కార్యకర్తలను కానీ మిగతా హిందువులను కానీ ఆ ప్రాంతానికి వెళ్ళి ఎన్ని బోగస్ ఓట్లు ఉన్నాయో వాళ్ళకి వర్క్ చేయడానికి వాళ్ళకి సాధ్యమా? అక్కడికి ఎంతో కష్టపడి పాపం 2023 అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా వాళ్ళు ఒక ఆంజనేయ స్వామి దేవాలయం మీద 45 కార్వాన్లో ముస్లింల ఓట్లు ఉన్నాయని బయటికి తీస్తే కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్లో చాలా చాకచక్యంతో దాని ఇంటి నంబర్ని మార్చేశారు.
మరి ఎప్పటికీ ఫుల్ స్టాప్ పడుతుంది మేడం ఈ బోగస్ ఓట్లకి?
ఇప్పుడు పడుతుంది ఫుల్ స్టాప్. ఎందుకు అనంటే ఒక రకంగా మేము ఎంత హోంవర్క్ గత సంవత్సరం నుంచి నేను చేస్తున్నానో ఆ హోంవర్క్ కరెక్ట్ అని నిరూపించిన ఇంకొక వ్యక్తే ఫిరోజ్ ఖాన్ గారు. మా దగ్గర ఉన్న ఎంటైర్ డేటాని మేము సెంట్రల్ ఎలక్షన్ కమిషన్కి మేము సబ్మిట్ చేయడం జరిగింది. తద్వారా హోమ్ మినిస్టర్ గారికి కూడా మేము దీన్ని వినతి పత్రం పంపించాము. అయ్యా, ఈసారి ధర్మం జరగాలంటే, న్యాయం జరగాలంటే ఇక్కడ పోలీసులతో కుంభక్కైపోయిన ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము, అటువంటి రాష్ట్ర ప్రభుత్వము పోలీసులతో కలిసి ఉన్న ఏఐఎంఐఎం ఉన్నంత వరకు మేము ఇక్కడ పోలింగ్ రోజు బూతులలో నిజము, న్యాయము, ధర్మబద్ధంగా ఓటింగ్ జరగదు. కాబట్టి ఈసారి పోలీసులు ఏమాత్రం లేకుండా సిఆర్పిఎఫ్ని బరిలోకి దింపే ప్రతి అవకాశము ఉంది.